నీ దురాలోచన వలన నీ ఇంటి వారికి చాలు.
నీ ఇంటి వారికి అవమానము తెచ్చి ఉన్నావు.
ఈరోజు మన ఇంట్లో అందరు బాగుంటారా? అందరు మంచి పేరు తెస్తారా కుటుంబానికి? ఎవడో ఒకడు రూటు తప్పినోడు ఉంటాడు, ఎవడో ఒకడు ఆ ఇంట్లో ఆ అమ్మాయో అబ్బాయో లేకపోతే అమ్మో నాన్న ఎవరో ఒకరు రాంగ్ రూట్లో పోయిన వాళ్ళు ఉంటారు. ఈరోజు నిజంగా చెప్తున్న వారి బట్టి కొన్ని కుటుంబాలు ఇంట్లో ఆ ఒక్క పర్సన్ ఆ చెడ్డ ఆలోచన కలిగి ఆ ఇంటికి అవమానం కలుగుతుంది. అవునా కదా? ఒకడు చెడు మార్గంలో పోయి ఒకడు చెడు అలవాట్లకు బానిసలయ్యి ఆ ఇంటికి ఏమొస్తుంది? నలుగురు అనుకోరండి, ఇంటి పక్కనాడు నువ్వు తాగొచ్చి ఇంట్లో రచ్చరచ్చ చేస్తుంటే ఇంటి పక్కనాడు వాడా వాడు తాగబోతాడు, వాడు ఎప్పుడు ఈ టైంకి వస్తాడు, గొడవ పెడతాడు, మమ్మల్ని నిద్ర పోయాడు, వాడు నిద్ర పోయాడు, పాపం ఆ భార్య నా పిల్లలు అయితే ఆ ఇబ్బంది పెడతాడు, కొడతాడు. ఇవాళ పిల్లలు కూడా కొట్టారు రొట్టెలు తయారయ్యారు. హల్లెలూయా. ఒక్కడి దురాలోచన వల్ల ఇంటికి ఏమొస్తుందంట? అని నేను మంచిగా ఉన్నానన్న, ఉద్యోగం చేసుకుంటున్నాను, వ్యాపారం చేసుకుంటున్నాను, అన్ని బాగున్నాయి, నా దగ్గర ఒక్క చెడ్డ అలవాటు ఉంది, ఆ ఒక్క చెడు ఆలోచన నాలో ఉందంటే ఆ ఒక్క చెడు ఆలోచన నీ ఇంటికి అవమానం వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం ఎన్నోసార్లు చెప్పింది తెలుసా, కుటుంబ సమేతంగా రండి, కుటుంబ సమేతంగా రండి, కుటుంబ సమేతంగా చర్చికి రండి అంటే ఒకడు వస్తే ఒకడు రామ్. హల్లెలూయా. అందుకే బైబిల్లో ఉన్నాడు, రేపు తీర్పు దినాల్లో పరలోకంలో ఎత్తబడే వాళ్ళు కొందరు, విడవబడే. ఈయనే ఎత్తబడతలేవు, ఈయనే దేవుని సన్నిధాన్ని కుటుంబ సమేతంగా రాలేకపోతారు. ఆ ఏడు ఎత్తబడతాం కుటుంబ సమేతంగా? గుడి చేసుకుని చెప్తావా, నేను ఖచ్చితంగా ఈ క్షణం ఈ క్షణం ఇప్పుడే ఇదే ఫిలదెల్ఫియా చర్చిలో ఇప్పుడు దేవుడు నా ప్రాణం తీసుకున్నా నేను పరలోకంలో ఉంటాను, నమ్మకం నీకుందా? చెప్పుందా? డౌట్ పడుతుంది కదా, ఇంకా నాలో ఏమో ఉన్నాయి, వాటిని నేను సెట్ చేసుకోవాలి. అందుకే ఆయన కృప కలిగిన దేవుడు కాబట్టి నీకేమిస్తుండు? టైం ఇస్తాడు. మనం మాత్రం టైంకి మాత్రం దేవుని సన్నిధానానికి రాము, టైంకి మోకరించము, టైంకి వాక్యం చదవము, టైంకి దేవునికి ఇచ్చేవి ఏవి ఇవ్వము. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడు? నీ దురాలోచన వలన నీ ఇంటి వారికి అవమానం. ఎంతమంది ఈరోజు తండ్రులే కావచ్చు, తల్లులే కావచ్చు, కుమారులే కావచ్చు, కుమార్తెలే కావచ్చు, ఇంటికి అవమానం తీసుకొచ్చే పిల్లలు లేరా ఈ రోజుల్లో? చెప్పాను. యోసేపు అన్నలు మీకు తెలుసా? యోసేపు అన్నలు ఎవరు? యోసేపుకి సొంత అన్నలే కదా. ఏం చేశారు? యోసేపును చంపాలనే ఒక దురాలోచన వారికి కలిగింది. కలిగి సపరేట్ కూర్చోలే, అటెంప్ట్ చేశారు. ఈ రోజుల్లో చంపడానికి కూడా ప్రయత్నించేవారు లేకపోలేదు. మనల్ని మన స్థాయి నుంచి దించేవారు కూడా మనల్ని లేకపోలేదు. మనం మంచి ఉద్యోగం చేస్తున్నా వాడికి జీతం పెరుగుతుంది పెరుగుతుంది అంటే ఆ ఓనర్కి ఫోన్ చేసి వాడంత వేస్ట్గానే వానికి ఎందుకు జీతం పెంచుతున్నావు అని ఆ ఉద్యోగాలకి నుంచి పీకి పిచ్చే వాళ్ళు కూడా అంత ప్లానింగ్ పర్ఫెక్షన్ తోటి అంత ఆ సర్కిల్ పెంచుకునే వాళ్ళు లేకపోలేదు. హల్లెలూయా. అందుకే అంటారు, ఒకడు బాగుపడుతుంటే మనకున్న దరిద్రమైన అలవాటు ఏంటంటే పక్కనోడు బాగుపడుతుంటే మనము ఓరలేము. యోసేపు బాగుపడుతున్నాడు, దేవుడు వారికి దర్శనం ఇచ్చి ఆ కలలు ఇస్తున్నాడు. ఆ కలల భావం చెప్పినప్పుడు వీళ్ళు ఏం పుట్టింది? ఒక ఈర్ష్య పుట్టింది, ఒక అసూయ పుట్టింది. ఏం చేయాలని చూసారు? యోసేపు వాళ్ళకి అన్నం తీసుకొని వస్తుంటే ఏం చేసిండు? అరే దొరికిండ్రా, వాడిని చంపాలని మీరు బైబిల్ దురాలోచన వారు చేశారు. ఏం చేసారు? లాస్ట్కి చంపగలిగారా?
అందుకే అంటాను, ఆయనకు భయపడు వారు క్షేమంగా ఉంటారు. అపవాది ఎన్ని పన్నాగాలు పన్నినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత రకంగా హింసించినా దేవునికి భయపడితే వాడు క్షేమంగా. యోసేపుకి ఎన్ని ఇబ్బందులు, కొట్టారా, చంపాలని చేశారా, గోతిలో పడేశారా, అయినా చావాలి. అవతలోనికి అమ్మేశారు, అక్కడ పోయిన ఇంకో పన్నోడు కొన్నాడు, అక్కడ లేనిపోయిన నిందేసి నాతో పాపం చేయవాడు, అయినా జైలు వేశాడు, పడ్డాడు. అయినా పడ్డోడు ఎప్పుడు ఏం చేసి తిరిగి లేచాడు, బ్యాక్ బౌన్స్ ఇచ్చాడు. బాల్ కొడితే తిరిగి ఎంత బౌన్స్ వస్తుందో యోసేపు అంత బౌన్స్ బ్యాక్ ఇచ్చి ఆ రాజు జస్ట్ రాజు రాజే అని ఉన్నాడు, కానీ రాజ్యం లేదు మాత్రం యోసేపే. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు చివరికి మళ్ళీ తన అన్నలు తన కాళ్ళ కాడికి రాలే. నేనంటాను, ఈరోజు నీ వల్ల నీ ఇంటికి అవమానం కలగకూడదు, మంచి పేరు తీసుకొచ్చే బిడ్డగా ఉండాలి. ఈరోజు నువ్వు ఇంటికి కుమార్తెగా ఉన్నావా, కుమారుడిగా ఉన్నావా, లేకపోతే ఒక తల్లిగా ఉన్నావా, ఒక తండ్రిగా ఉన్నావా, నీ వల్ల నీ ఇంటికి అవమానం కలగకూడదు. నువ్వు చేసే చెడ్డ ఆలోచనల వల్ల, చెడు ఆలోచనల వల్ల, చెడు అలవాట్ల వల్ల నీ ఇంటికి అవమానం తేకు. రేపు నీ పిల్లలు బయట ఏం తలెత్తుకుని తిరుగుతారు, అగో పలానా తాగుబోతు బిడ్డ అంటే చూడు అని అంటారు. కానీ పలానా పలానా బిడ్డ, పలానా ఆ పేరు పెట్టి అంటారా? మనకు మన నిజంగా ఈ రోజుల్లో ఎవరికి ఎన్ని పేర్లున్నా వాడు చేసిన పనులు బట్టి ఓ పేరు పెట్టేస్తారు. ఏంటిది? తాగుబోతుడైతే తాగుబోతు, ఆ తిరుగుబోతుడైతే తిరుగుబోతు, అవునా? ఈ ఈ పేర్లు మనల్ని మంచిగా నామకరణం చేస్తారు. హల్లెలూయా. కాలం చెప్పు, కాలం అందరు మనుషులందరూ ఇవే పేర్లు పెడతారు. మరి ఈరోజు నీకు రేపు ఆ పేరు వస్తే నీ బిడ్డ తలెత్తుకుని తిరుగుతా బయట? నువ్వు చేసే పనుల వల్ల, నువ్వు చేసే దురాలోచనల వల్ల నీ ఇంటికి ఏమొస్తుంది? అవమానం. ఈరోజు రహస్యంగా నువ్వు ఏం పనులు చేస్తున్నావు నాకు తెలియదు, కానీ నీ నీ ఇంటికి ఏమొస్తుంది? అవమానం. హల్లెలూయా. వాళ్ళకి చూడండి, మీ అందరికీ తెలుసు గేహాజీ తెలుసా? గేహాజీ ఏం చేసిండు? దైవజనుడి దగ్గర సప్లై కూర్చోవచ్చుగా, ఏదో ఇంత బుద్ధి పెడితే తిని పడుకోవచ్చుగా. గేహాజీ ఆ సేవకుడి తర్వాత సేవకుడిగా దేవుడు అభిషేకించుకునేవాడిగా ఏం చేసిండు? అత్యాశకు పోయి, డబ్బుకు పోయి, ఆ బంగారం కావాలని ఆ నయమాన్ రథం వెంబడి పరిగెట్టాడు. ఏం తెచ్చాడు? ఇంటికి పోయి ఆ బంగారాలు తీసుకుపోయాడా? ఏం తీసుకొచ్చాడు ఇంటికి? ఇప్పుడు ఆ ఇంటికి కుష్ఠరోగం వచ్చిందంటే ఎందువల్ల వచ్చింది అందరికీ తెలుసు కదా. ఇంటి పక్కన వాళ్ళు బాగుంటారా? ఎందుకు కుష్ఠరోగం వచ్చింది అంటే చెప్పుకోడా? అగో మా ఆయన చేసిన ఘనకార్యం, అనవసరంగా అత్యాశకు పోయి డబ్బని, వస్త్రాలని, ఆ బంగారం అని ఎమ్మడిపడ్డాడు. ఆయన రోగం తెచ్చుకోక మా ఇంటిల్లి పాదికి పిల్లలకు కూడా రోగం తెచ్చారు. ఈరోజు ఎంతమంది అలా లేరా? ఇంట్లో ఒక్కడు రూటు తప్పి ఇంటిని మొత్తానికి అవమానం తెచ్చేవాళ్ళు లేరా ఈరోజు? కొడుకే కావచ్చు, బిడ్డే కావచ్చు, తల్లే కావచ్చు, తండ్రి కావచ్చు, ఇంటికి అవమానం తెచ్చేటోళ్ళు ఇంట్లో లేరా? మీ ఇంట్లో లేరా? హల్లెలూయా. నువ్వు కాదా? నీ వల్ల నీ ఇంటికి అవమానం రావట్లేదా? కానీ ప్రభు యోసేపు తన ఇంటికి అవమానం కలగలే. ఎవరైతే అతన్ని ఎగతాళి చేస్తారో, దురాలోచన చేస్తారో వారే యోసేపు కాళ్ళకాడికి వచ్చేటట్లు దేవుడు చేస్తాడు. కానీ గెహాజీ చేసిన మిస్టేక్, అత్యాశకు పోయి, ఆ అనవసరంగా లోకాశలకు పోయి ఏం చేశాడు? తన ఇంటికి ఒక అవమానం తీసుకొచ్చాడు, ఒక రోగాన్ని పట్టుకొని కుటు పిల్లలు కూడా పాపం, పిల్లలేం పాపం చేశారండి? భార్య ఏం పాపం చేసింది? అందుకే మరి అంతే, మరి ఇంట్లో ఒకడు రూడు తప్పితే ఆ ఇంటికి అవమానం ఒకరికి వస్తుంది అవమానం.
ఆ ఒక్కనంటారా? కుటుంబంలో పది మంది ఉండండి, పది మంది పది పది మంది బయట ఏ మొహం పెట్టుకొని తిరుగుతారు? అగో పలానా వాడి కుమార్ అంటారు చూడగో, వాడు వాడు చేసిన పనికి వీళ్ళు బయట పాపం అవస్థ పడుతున్నారు, మొహం కూడా చూపించుకోలేని పరిస్థితులు. అవునా? ఈరోజు ఎంతమంది ఆ రీతిగా ఇంటికి అవమానం తెచ్చే తండ్రులు లేరా, తల్లులు లేరా, పిల్లలు లేరా చేసిన పనుల వల్ల? ఈరోజు నీ యవనస్తులు చేసే పనుల వల్ల ఎంతమంది తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెట్లే? అందుకే అన్నాడు మొదటిగా ఎవరు చూడండి ఒకసారి కీర్తన అరవై నాలుగో కీర్తన ఐదో వచనం చదవండి. అరవై నాలుగో కీర్తన ఐదో వచనం. ఈరోజు అహంకారం వెంబడి అవమానం వస్తుంది అన్నాడు. రెండోది నీ దురాలోచన, నువ్వు చేస్తున్న చెడ్డ ఆలోచనలు, చెడ్డ పనుల వల్ల, నువ్వు చేస్తున్న పాపం వల్ల నీ ఇంటికి అవమానం వస్తుంది. నీకు తెలియట్లేదు, నీ బ్యాక్గ్రౌండ్లో నీ కుటుంబాన్ని అవమానిస్తున్నారు. పలానా ఇగో నీ మీ ఆయన ఇట్లా, మీ భార్య ఇట్లా, మీ పిల్లలు ఇట్లా అని చెప్తుంటే నీ కుటుంబానికి అవమానం కలుగుతుంది అని నీకు తెలియట్లేదా? అరవై నాలుగో కీర్తన ఐదో వచనం చదువుదాం.
దురాలోచన దృఢపరచుకొందురు,
వారు దురాలోచన దృఢపరుచుకుందరు,
చాటుగా ఉరులనొట్టుటకు ఉరులనొట్టుటకు యోచించుకొనుచు మనలను ఎవరు చూచెదరని చెప్పుకొందురు.
చాటుగా ఆ ఆ ఆ కొంతమంది ఈ దురాలోచన కలిగిన వారు వాళ్ళు ఎంత వాళ్ళు వాళ్ళకు వచ్చిన ఆలోచనని దృఢపరుచుకుంటారు. చేసేటప్పుడు భయం ఉండదు. నేను చెప్తున్నా తెలుసా, చాలా మంది పాపం చేసే ముందు ఎవడు భయపడ్డాడు, చేసిన తర్వాత వాళ్ళకి అసలు భయం ఉండదు. ఇంకా చలో ఎట్లాగ అయిపోయింది కదా, చలో కంటిన్యూ చేద్దాం, దాన్ని ఇంకా పెంచుతాం అని. అందుకే చూడండి, ఆ వారు దురాలోచన అంటే దృఢపరుచుకుంటారంట. బాగుపడటానికి మన హృదయాన్ని దృఢపరచుకోరు, చెడిపోవటానికి మాత్రం. ఓ చెడు అలవాటు వచ్చిందంటే దాన్ని ఇంకెలా చేసుకోవాలి. కోట రాగటాడు ఏం చేస్తాడు రేపటి రోజున? నైన్టీ నైన్టీయా నైన్టీ తాగుతాడు, నైన్టీ తాగుతాడు. ఇంకా పెద్ద ఆ బ్రాండ్ కూడా మనకు తెలియదు. హల్లెలూయా. బీరు తాగుతాడు, బీరు తాగుతాడు. ఇంకా మనం మన మధ్యలో బీజర్ తాగటం లేరా, బ్రీజర్ కూడా తాగొద్దా. హల్లెలూయా. అంతెందుకు ఎక్కువ థమ్స్అప్ తాగినా మత్తు వస్తుంది. హల్లెలూయా. ఏమన్నా దురాలోచన అంటే దృఢపరుచుకుంటారు, చాటుగా ఉర్లనొడ్డుటకు యోచించుకుంటారు. చాటుగా ఈ దురాలోచన కలిగి ఇంటికి అవమానం తెచ్చేటోళ్ళందరూ రహస్యంగా పాపాలు చేస్తారు. కానీ ఏదో ఒక రోజు అవన్నీ కుండ తెలుసు మీకు, కుండ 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 బద్దలు కొడితే ఎలా ఉంటుంది? ఏదో ఒక రోజు దేవుడు ఏం చేస్తాడు? కుండ దేవుడే బద్దలు కొడతాడు. నువ్వు అనుకుంటావు నేను దొరికిపోయాను, నువ్వు అనుకుంటావు నువ్వు దొరకవు, నేను దొరికేలా చేస్తాడు. వాక్యం ఉంది, నీకు కాబట్టి చూపిస్తా. హల్లెలూయా. దురాలోచన దృఢపరుచుకుంటారు, చాటుగా ఉర్రలొడ్డుటకు యోచించుకొనొచ్చు, మనల్ని ఎవ్వరు చూసేదారని చెప్పుకోని బయటకంటేనే నన్ను ఎవరు చూస్తాడా, నేను చేసే పనులు ఎవరికైనా తెలుసా? నీకు తెలుసా? నన్ను ఎవరు చూస్తాడండి, నన్ను ఎవడంటాడు, నేను చేసే పనులు ఎవరికి తెలుసు అని చాటుకి ఎంతమంది ఈరోజు పాపాలు చేయట్లేదా? తల్లిదండ్రులు లేకుండా పిల్లలు రహస్యంగా చేస్తలేరా? పిల్లలకు తెలియకుండా తల్లిదండ్రులు చేస్తలేరా? హల్లెలూయా. ఈరోజు చాటుగా నన్ను ఎవరు చేస్తాడు? ఈ ధైర్యం భలే వస్తుంది ధైర్యం వాళ్ళకి. తప్పు చేయనని కూడా ఎంత ధైర్యం ఉండదు, కానీ తప్పు చేసినప్పుడు మాత్రం వర్రవిగుతా, నన్ను ఎవడేం చేస్తాడు? హల్లెలూయా. అందుకే అంటే చూడండి, దృఢపరుచుకొని ఆ చాటుగా ఉర్లు నొట్టుటకు యోచించుకోవచ్చు. మనల్ని ఎవడు, మన భాషలో చెప్పాలంటే నన్ను ఎవడు చూస్తాడా, నేను చేసేది ఎవడు చూస్తాడు, నేను రహస్యంగా నా భార్య తెలియకుండా చేసే పనులు ఎవడు చూస్తాడు, నా భర్త తెలియకుండా నేను ఇంటికాడ పత్తాపరం పెడుతుంటే ఎవడు చూస్తాడు అని అనుకుంటాం మనం. వీళ్ళకి భలే ఉంటాయి గట్స్, వీళ్ళ గట్స్కి దండం. హల్లెలూయా. ఏడికించి వస్తుంది అంత ధైర్యం.
హల్లెలూయా. కుటుంబాన్ని క్రమంగా నడిపించుకోవడానికి ఆ ధైర్యం రాదు. కుటుంబాన్ని సరి అయిన క్రమంలో కుటుంబాన్ని పోషించుకోవడానికి ఆ ధైర్యం రాదు. ఆ మనపూర్వం లాగా పొదుపు చేసుకోవడానికి ధైర్యం రాదు. కానీ దీనికి మాత్రం తప్పు చేసి నిజంగా చూడండి, మీరు ఎప్పుడైనా చూడండి, తప్పు చేయనోడు కంటే చేస్తున్నాడు ధైర్యంగా ఉంటాడు. ఏయ్, ఆ చేసినా ఇప్పుడు ఏంది, వాక్యమే చెప్పింది, నన్ను ఎవరు చూస్తాడు? ఆ ఇప్పుడు ఏంది ప్రూఫ్ ఉందా నీ కాడ? మా డైలాగ్ చూడు మళ్ళా, ప్రూఫ్ ఉందా ప్రూఫ్ ఉందా అని అంటావు. అదే ఆయన కాడ మొత్తం ఫుటేజ్ ఉంది. హల్లెలూయా. బండరం ఇదే రోజు బయట మొత్తం హెచ్డి ఫుటేజ్ బయట పెడతాడు, నువ్వు అనుకోవు. హల్లెలూయా. ఈ మధ్యలో బయట నేరాలు గొర్రెలు నాలానే బయట పడుతున్నాయి. ఏంటి ఏందో సీసీ కెమెరాలో లేకపోతే ఏందో ఎవడో వీడియో తీసి బయట పెట్టేసరికి వాడు బండారం బయట పడుతుంది. హల్లెలూయా. రెండవది, మనం చేసే దురాలోచన వల్ల మన ఇంటికి అవమానం వస్తుంది. ఇక నుంచి ఎటువంటి దురాలోచనలు చేస్తున్నావో ఇకనైనా వాటిని మానుకుంటే మన కుటుంబానికి అవమానము రాదు.